అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నిన్నైతే నేను ఒక్క వీడియో కూడా పెట్టలేదు కదా. ఇంకా నిన్నైతే నా బుర్ర పనిచేయలేదండి, పిచ్చి పిచ్చిగా గడిచిపోయిందనమాట నిన్న. ఎందుకు అంటే లక్కోడికి మొన్న నైట్ నుంచి కూడా వాంతులు, ఇంకా ఈ కారం తలపోటు అని చెప్పింది, తల నొప్పి వచ్చేస్తుందని చెప్పి ఒకటే ఏడుపు అనమాట. ఇంకా నాకు అర్థం కాలేదు. ఇంట్లో డాక్టర్ గారు రాసిన సిరప్ ఉంటే అది వేశాను. కాసేపటికి సర్దుకున్నట్టుంది, పడుకుందనమాట. నాకైతే భయం వేసిందనమాట. ఎప్పుడు తలనొప్పి అంది కదా, తలనొప్పి అంటుంది ఏంటి అని చెప్పి ఒకటే భయం అనమాట. ఇంకా ఎంత దూరం ఆలోచించానంటే, కొంచెం హెడ్ పెద్దగా ఉంటుంది కదా లక్కోడికి తల, అది ఏమైనా అయిందా ఏంటి లోపల ఏమన్నా అని చెప్పి ఎన్ని రకాల ఆలోచనలు వచ్చేసినాయో. నిజంగా పిచ్చెక్కిపోయింది. నిన్నంతా వాంతులే, కనీసం వాటర్ తాగినా కూడా వాంతి చేసేసుకుంది. ఇంకా నిన్న ఈవినింగ్ డాక్టర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్తే సిరప్స్ అయితే రాశారు. దేవుడి దయ వల్ల వామిటింగ్స్ అయితే తగ్గాయి, ఇంకా తలనొప్పి కూడా రావట్లేదని చెప్పింది. అప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంట్లో ఎప్పుడు నవ్వుతూ తిరిగే పిల్ల ఎలా అయిపోయింది అంటే అని చెప్పి ఒక్కటే భయం అనమాట. రోజంతా గజిబిజిగా అయిపోయింది.